మిత్రులు కొంతమంది మీరు ఎక్కడ ఉంటారో చెప్పండి, నేను అక్కడికైనా డిస్కషన్కి వస్తాను, ఇక్కడికైనా డిస్కషన్కి వస్తాను అంటారు. మీరు డిస్కషన్లకి రావాలనుకుంటే రావచ్చు, కానీ నాకైతే అంత ఓపిక, ఉత్సాహం, ఇంట్రెస్ట్ ఏం లేదు. మీతో వాదనలో గెలవాలన్న ఆసక్తి నాకేం లేదు. మీ అభిప్రాయాలు మీకు ఉంటాయి, మీ తప్పని నేను అన్ను. నాది తప్పు అనుకుంటే అది మీ ఇష్టం. మన వీడియోలు ఇలానే ఉంటాయి. ఇష్టమైన వాళ్ళు చూస్తారు, ఇష్టం లేని వాళ్ళు, కష్టంగా ఉన్నవాళ్ళు మానివేస్తారు. ఇది ఒక సింపుల్ టెక్నిక్ అనమాట. లైఫ్ని మిజరబుల్గా చేసుకోకుండా హాయిగా ఎవరి దారిన వాళ్ళు ఉంటే అవతల వాడి అభిప్రాయానికి గౌరవం ఇస్తే ఇవ్వండి, లేకపోతే లేదు. ఇది నేను చెప్పదలిచింది. ఇక హైదరాబాద్ అంటారా, ఓయూ కాలనీ పార్క్ మనది. నరసరావుపేటకి వెళ్తే అయితే మోహన్ కృష్ణ టీ స్టాలు, లేదంటేనేమో మనం ఆ గాంధీ పార్క్ దగ్గర కలవచ్చు. గుంటూరు కనుక వచ్చానంటారా, గుంటూరులో కలవాలంటారా, నేను గుంటూరు వస్తే శంకరవిలాస్ ఓవర్ బ్రిడ్జ్ ఉంటుంది కదా, ఇప్పుడు బ్రిడ్జ్ అయితే లేదు, అక్కడైనా ఉంటాను. ఒంగోలు వస్తే చెప్పాను కదా, రాజస్థాన్ టీ స్టాల్ మస్తానయ్య దర్గాకి కొద్దిగా యువతలుగా, అక్కడైనా కలవచ్చు. ఇంకా ఏ ఊర్లో నేను వెళ్తే ఆ ఊర్లో కలవాలి అంటే పిడుగురాళ్లలో అయితే మీకు హోటల్ శివ అని రోడ్డు మీదే ఉంటుంది, సూపర్గా ఉంటాయి అక్కడ టేస్టీ ఫుడ్స్. వాడికి బహుశా నేను తెలియను కూడా, బహుశా కాదు అసలు తెలియను కూడా, కానీ పిడుగురాళ్ళలో దిగితే మాత్రం అక్కడ టిఫిన్ చేసి కానీ బయలుదేరము, ఒక అరగంట అక్కడ మాట్లాడవచ్చు కలవాలంటే. ఇంకా ఎక్కడ కలుస్తారు? వినుకొండ. వినుకొండ రామ్ మనం, ఎందుకంటే ఫ్రెండ్ కృష్ణయ్య గుంటూరులోనే ఉంటాడు. ఒకవేళ వినుకొండ కనుక వస్తే ఆ బస్ స్టాండ్ ఏరియా కాకుండా మనకి మెయిన్ సెంటర్ శివయ్య స్తూపం దగ్గర అయినా సరే అక్కడైనా కలవచ్చు. ఇంకా పల్లెటూర్లు, నరసరావుపేట నుంచి గుంటూరు వెళ్ళేది ఒకటి, జొన్నలగడ్డ. జొన్నలగడ్డ దగ్గర కలవాలంటే మీరు వైఎస్ఆర్ బొమ్మ ఉంది, అక్కడైనా కలవచ్చు. నరసరావుపేటలో ఎన్టీఆర్ విగ్రహం ఒకటి ఉంటుంది పాప్స్ అండ్ కాఫీస్ దగ్గర, అక్కడైనా కలవచ్చు. ఎక్కడైనా కలవచ్చు కలవాలనుకుంటే. కాకపోతే ఒక చిన్న మెసేజ్ పెట్టండి, నేను ఆ ఊర్లో ఉన్నాను అని మీకు తెలిసినప్పుడు పెడితే అక్కడ కలవచ్చు. ఇక హైదరాబాద్లో నేను చెప్పిన ప్లేసే కాకుండా జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ ఏరియాకు వచ్చి నేను మీకోసం ఎదురు చూస్తున్నాను, మీతో చర్చా కార్యక్రమం పెట్టుకోవాలి అంటారా, పెట్టుకోండి. బట్ దానివల్ల టైం వేస్ట్. వాదనలో అవతలవాడు యువతలవాడు గెలవటాలు, గొబ్బెమ్మలు ఇవేం ఉండవు. అనవసరంగా ఆవేశ కావేశాలు తప్పితే మీరు అభిమానించే నాయకుడిని మీరు అభిమానించుకోండి, ఇంకొకటి లేదు. వాదనతో ఎవరు గెలవరు.
గెలిచామనే భ్రమలో ఉంటే ఉండొచ్చు. నేను చెప్పొచ్చేది ఏంటంటే ఏతావాత ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, ఇష్టం ఉంటే చూడండి, లేకపోతే లేదు, అంతే, సింపుల్. దీనికి పోయి నేను అతనిని ఓడించాను వాదంలో, తర్కంలో ఓడించాను, లేదంటే కామెంట్ పెట్టి సంతోషపడ్డాను అనుకుంటే అనుకోవచ్చు. మొన్న ఒక చిన్న కష్టానికి స్పందించిన మనుషులు ఎందుకు అన్న రీతిలో మాట్లాడితే ఒక రొచ్చు వెధవ అంత బాధగా ఉంటే నీ ఆస్తిలో సగం వాళ్ళకి రాసివ్వు అంటున్నాడు. అంటే వీడు అభిమానించే ఒక లంగా హీరోగాడు ముందు ఎందుకు ఆదరించాలి మరి వాళ్ళని, ఆ అన్యాయానికి గురైన వాళ్ళని ఎందుకు ఆదరించాలి? ఆ తర్వాత నిట్ట నిలువున రోడ్డు మీద ఎందుకు వదిలేయాలి? వెళ్ళి నీ హీరోగాడికి చెప్పుకో నీ సుద్దులన్నీ, మాకు కాదు. అర్థమైందా? ఒక మనిషిని మనిషిలాగా చూడలేని వెధవలు అవతల వాడి కష్టం పట్ల స్పందించినా కూడా దాంట్లో కూడా దాన్ని కూడా ఎగతాళి చేద్దాం అనుకునే వెధవలకి నేను చెప్పేది ఒకటే, మీరు మమ్మల్ని మా మార్గాన్ని నుంచి ఎట్టి పరిస్థితుల్లో పక్కకు తప్పించలేరు. మీకు ఒరిగేది సున్నా. మీ జీవితాలు రొచ్చు జీవితాలు. మీరు పెట్టే కామెంట్లే మీ లైఫ్ ఏందనేదే చూపిస్తున్నాను. చివరికి అవతలవాడి ప్లాట్ఫామ్లో ఒక కామెంట్ పోస్ట్ చేసి అదే నీ జీవితంలో సాధించిన విజయంలాగా బతుకుతారు, అంతే. ఇంతకు మించి ట్రోలర్సు, ఆ హేటర్సు వాళ్ళ జీవితంలో భాగం అది. రోజుకి కనీసం ఐదారుగురిని బ్లాక్ చేస్తాం. సంతోషమేం కాదు, ఎవరిని బ్లాక్ చేయాల్సిన అవసరం ఉందిరా, ఆ అవసరాన్ని తెప్పిస్తుంది వాళ్ళు. అది వాళ్ళు తెలుసుకోవాలి. ఇష్యూ బేస్డ్గా మాట్లాడుకుంటే నచ్చితే చూడండి, నచ్చకపోతే వెరీ గుడ్, ఫైన్, బాయ్.